గురించి మీకు తెలుసుగా డిగ్రీ పూర్తి చేసి బీబీ ఛానల్లో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తుంది ఈ విషయం ఒకసారి చెప్పారు ఇప్పుడు మళ్ళీ చెప్పడంలో ఒక ఇంపార్టెన్స్ ఉందిలేండి కాటన్ మీ సిస్టర్స్ అండ్ గోవర్ధన్ అమెరికా నుంచి వస్తున్నాడన్నారు ఎప్పుడు వస్తున్నాడు ఇండియాలో ఎన్ని రోజులుంటాడు టికెట్ దొరికితే ఏషణానైనా రావచ్చు అయినా వాడి గురించి అంతదిగా అడుగుతున్నారేమో మా సురేఖ పెళ్లిడికి వచ్చింది అతనికి ఇండియాలో సంబంధాలు చూస్తున్నారుగా అర్థమైంది మా వాడికి మీ అమ్మాయి అయితే ఎలా ఉంటుందని అంతేగా అవునండి కట్న కానుకల్లో గాని పెళ్లి జరిపించడంలో కానీ మీ అంతస్తుకి ఏమీ తక్కువ చేయ అలాగే ఆయన వాడిని రానివ్వండి ఎవరికెవరు రాసి పెట్టున్నారో ఎవరికెవరు రాసి పెట్టారో అని మామూలుగా అంటూ ఉంటారు కదా అది మీరు నిజమైన నమ్ముతున్నారా మీరు అడగక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు అనుకోండి మీరు ఇన్నాడే పరిచయం తర్వాత కూడా మీరు అండి అంటుంటే అదోలా ఉందండి థ్యాంక్స్ ఏదో దూరం మనిషితో మాట్లాడుతున్నారు అనిపిస్తోంది అంటే మీరు మళ్ళీ మీరు ఓ అంటే నువ్వు నాకు ఎంత దగ్గరైనట్టు మీరు చేసే పల్లవికి అనుపల్లవి అంట నేను చేసే పల్లవికి అనుపల్లవి లేదు అన్ని చరణాలే మరీ మంచిది ప్రతి చరణానికి పల్లవి జోడించాల్సిందే కదా అంటే రెండు ఎప్పుడూ జంటగా ఉంటాయి అన్నమాట అమ్మో నువ్వు మంచి మాట మాటలతో ఆకట్టుకున్నట్టు ఉన్నావు మీకంటేనా మీరు చేసే పాటలతో తో ఎంతమంది రాధల్ని గోపికల్ని కట్టేస్కోనలేదు అంటే నువ్వు ఇప్పుడు రాధవా గోపికవా రెండు కాదు మరి మీ చేతిలో మురలిని హ్ జురేకా ఏమైంది హ ఐ యామ్ అ మైక్రే చాలా మొన్నే వాడాను జురేకా మా అన్న ఇటువంటి చాలా క్యూయ్ చేశారు ఐ దగ్గరికి వెళ్ళనా పద ఏం పర్వాలేదు సురేఖ పద వరలక్ష్మి వ్రతం అని చిరంగ వారింట్లో నాకు బొట్టు పెట్టి పట్టు చీర పెట్టారు తాతయ్య అంటే వాళ్ళ ఇంటి కోడలు గౌరవించాడు గౌరవించాడు అనమాట అలా గౌరవించడం నీకు ఇష్టమైనా తాతయ్య అంతకు మించి అదృష్టం ఏముంటుందమ్మా ఏమిటి అదృష్టం గురించి మాట్లాడుకుంటున్నారు నీకు కన్యాదానం చేసి అదృష్టం ఎప్పుడు కలుగుతున్నాను అనుకుంటున్నావు నాన్నగారు కాఫీ తీసుకురానా టీ తీసుకురానా ఆరోగ్యానికి టీయే మంచిది అదే తీసుకొస్తాను నిన్ను ఎప్పుడైనా నోరారా నాన్నగారు అని పిలిచిందా డాడీ డాడీ తప్ప చూడు ఎంత మార్పు వచ్చిందో ఏ ముహూర్తాన శ్రీరంగం వారిట్లో అడుగు పెట్టిందో కానీ అసలు శిశులైన ఆంధ్రుల ఆడపడుతున్న తయారైంది అవునన్న తొందరలోనే ముచ్చటగా మూడు మూడు వేయించి ఓ ఇంటి దాన్ని చేయాలనిపిస్తుంది ఆ శుభ ముహూర్తం వచ్చేసింది రండి కూర్చోండి థ్యాంక్ యూ రండి హీస్ మిస్టర్ గోవర్ధన్ నమస్తే వాళ్ళ ఆంటీ డాక్టర్ లక్ష్మారెడ్డి నమస్తే మా విఐపి కస్టమర్ మీరు అడ్వకేట్ సికిపి మా ఫాదర్ ఇల్లా పశుపతి సరే

సారీ మరింకీ మీ ఇద్దరు అలా కంట్రీ క్లబ్కి కెళ్ళి డిన్నర్ మాట్లాడుకుని రండి ఇట్స్ ఏ వెరీ लवली ప్లేస్ ఫోర్ ది మిస్టర్ గోవతర్ కూడా పర్వాలేదు నేను ఫోన్ చేసి చెప్తాను ఫుడ్ స్పైసీ కూడా అమ్మాయి రెడీ అబ్బాయికి ఫేవరెట్ కలర్ వైట్ అట మొన్న నువ్వు కళాంజల్ లో వైట్ సారీ ఉంది కదా అది కట్టుకొని వెళ్ళు ఓ రెడీ ఫాస్ట్ అతను ఎవరో రెడ్డి అంటోంది అమెరికా అంటోంది పైగా డిన్నర్ గిద్దరి కలిపే పంపుతోంది నువ్వేం మాట్లాడవేంట్రా కేసు పూర్తిగా స్టడీ చేయకుండా ఎలా అర్థం చేయిందన్న ఈ లోగా మీ ఆవిడ జడ్జి వెళ్ళి చెప్పేస్తుంది ఏంటండి మీ ఇద్దరు ఇక్కడి నుంచి గుసగుసలు అట్లా ఏంటి ఇది నీకు బుద్ధి పొర ఉందా వీడు చెల్ల పిల్లని ముక్కు మొహం తెనిన పంపిస్తావా ముక్కు మొహం తెలుసుకోవాలనే పంపిస్తున్నాను అతనేం పరాయవాడు కాదు దాన్ని చేసుకొని పోయేవాడు అబ్బాయితో పెళ్ళా ఏయ్ చెల్ల పిల్ల కాదు మేజర్ కనీసం నా మాట అడగవా ఏంటంటి అడిగేది నా కామాత్రం తెలియదా ఆస్తే అంతస్తు ఉన్నవాడు అన్నిటికీ మించి అమెరికాలో అయ్యాడు గ్రీన్ కార్డ్ హోల్డర్ గ్రీన్ కార్డ్ యు యల్లో కార్డ్ కాదు మా అతను ఎవరో రెడ్డి అంటావు అవును మిస్టర్ గోవర్ధన్ రెడ్డి ఏంటట కాదమ్మా మా అతనికి మన చూడండి మీరు మీ కాలపు తాదస్తాను వేరు ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీ కాలం ఎంత ఫాస్ట్ గా మారుతుందో మనం అంత ఫాస్ట్ గా ఆలోచించడం మంచిది అది కాదమ్మా ఇంక విషయంలో ఎవరు ఏం మాట్లాడడానికి వెళ్ళారు అబ్బాయికి అమ్మాయి నచ్చితే ఎవరికి ఎన్ని అభ్యంతరాలున్నా ఈ పెళ్లి జరుపుతాను మా ఇంటి ఇలాంటి పెంకి ఘటాన్ని కట్టబెట్ట